చాలా తప్పు చేశాను. నా జీవితంలో ఏదైనా తప్పు ఉంది అంటే అది బిగ్ బాస్కి రావడమే అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటున్న నిఖిల్. ఇక అసలు విషయానికి వస్తే మార్నింగ్ లేచినప్పటి నుండి నిఖిల్ చాలా బాధపడుతూ ఉంటాడు. నామినేషన్లో అయితే అందరూ నిఖిల్ని కార్నర్ చేయడంతో నిఖిల్ అయితే డిప్రెస్గా కనిపిస్తూ ఉంటాడు. అది గమనించిన పృథ్వీ అయితే నిఖిల్ దగ్గరికి వచ్చి, ఏమైందిరా, మార్నింగ్ నుండి నా దగ్గరికి రాలేదు, నాతో మాట్లాడట్లేదు, ఏం ఆలోచిస్తున్నావు ఒక్కడివే అంటూ అడిగేసరికి, ఏం లేదురా, నేను అనుకున్నాను ఒకటి, ఇక్కడికి వచ్చాక జరుగుతుంది ఇంకొకటి, నాకేం జరుగుతుందో కూడా అర్థం కావడం లేదు, ఏం తప్పు చేస్తున్నా కూడా నాకు తెలియకుండానే జరిగిపోతుందిరా అంటూ నిఖిల్ బాధపడుతూ ఉంటాడు. పృథ్వీ మాత్రం ధైర్యం చెప్తూ కనిపిస్తాడు. ఇక్కడికి బిగ్ బాస్కి వచ్చింది మనం మనుషులతో ఎలా ఉండాలన్నది నేర్చుకోవడానికి. నువ్వు చేస్తుంది ఏమీ తప్పులేదు, నువ్వు కరెక్ట్గా ఉన్నావు కాబట్టి నీ ఫ్యాన్స్ నిన్ను ఓట్లు వేసి గెలిపిస్తూ ఉన్నారు. ఎప్పుడైనా సరే విన్నర్ అవ్వాలనుకున్న వాళ్ళ లక్షణాలన్నీ ఇలానే ఉంటాయిరా అంటూ పృథ్వీ అయితే తనని తను తగ్గించుకొని నిఖిల్ని బాధపడుతున్నాడని చాలా ఆకాశానికి ఎత్తుతూ ఉంటాడు. అంతలోనే అయితే ఇక్కడ నిఖిల్ ఇక కిచెన్ వర్క్ చేయాలని కిచెన్ దగ్గరికి వస్తాడు. అంతలోనే అక్కడికి అయితే యశ్విని కూడా రావడం జరుగుతుంది. యశ్వినిని చూసి నిఖిల్ అయితే పూర్తిగా తనని ఇగ్నోర్ చేస్తాడు. యశ్విని నిఖిల్ దగ్గరికి వచ్చి తన వర్క్ కోసం మాట్లాడుతూ ఉంటుంది అవినాష్తో. అయినప్పటికీ నిఖిల్ మాత్రం యశ్వినిని ఏమాత్రం పట్టించుకోడు. ఇక అదంతా గమనించిన యశ్విని కూడా నిఖిల్తో నాకేం పని అన్నట్లుగా అయితే మొహం తిప్పుకుంటూ ఉంటుంది. పక్కనే ఉన్న వైల్డ్ కార్డ్స్ మాత్రం వీళ్ళిద్దరి పైన పాటలు పాడుతూ ఉంటారు. నిఖిల్ మాత్రం ఏమాత్రం పట్టించుకోడు, చాలా బాధలో ఉంటాడు. బయట ఏం జరుగుతుందో, హౌస్లో ఉన్న వాళ్ళకి ఇలా అనిపిస్తుంది అంటే బయట కావ్యకి ఇంకెలా అనిపిస్తుందో అన్నట్లుగా అయితే బాధపడుతూ కనిపిస్తాడు. ఆఖరికి కళ్ళ నుండి నీళ్ళు వస్తున్నప్పటికీ ఆ నీళ్ళను కూడా కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. ఇక అశ్విని అలా కనిపించేసరికి ఇక తనైతే మొహం తిప్పుకొని ఈ విధంగా అయితే తలదించుకుంటాడు. యశ్విని అదంతా గమనిస్తూ ఉంటుంది. అవినాష్ అయితే వీళ్ళిద్దరి చేష్టల్ని చూస్తూ ఆలోచించుకుంటూ ఉంటాడు. అంతలోనే కిచెన్ వర్క్ వీరిద్దరు కలిసి చేయాలి కాబట్టి ఇంక తప్పక అయితే ఒకరి మొహాలు ఒకరు చూసుకోకుండానే పనులు చేసుకుంటూ ఉంటారు. నిఖిల్ అయితే చాలా బాధపడుతున్నాడు. సోనియా, శేఖర్ బాషా, మణికంఠ, కిరాక్ సీత వీరందరూ వేసిన నామినేషన్ దెబ్బకి అయితే నిఖిల్ అయితే అదుర్స్ అన్నాడు. ఇప్పుడు ఆ దెబ్బ నుండి కోలుకోవడానికి చాలా టైం పట్టేలాగే కనిపిస్తుంది.